మనము అన్ని విధాలా ఉన్నటువంటి పది రూపాయలను వంద రూపాయలు చేసి ఏ విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆలోచనతో ఉన్నాడు. ఇంకా మీకు తెలిసినట్లయితే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు హిందువులు పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పైన రాజకీయాలు, లడ్డు, ఆ లడ్డు కల్తీ అయిపోయింది. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు. ఆయనని కేవలం ఎవరైనా సరే ఎక్కడికైనా సరే మనము ఆలయాలకు ప్రవేశించినప్పుడు ఒక డిక్లరేషన్ అడుగుతారు. అది ఆయనకు మరి ఏమనిపించిందో, ఆ డిక్లరేషన్ ఇవ్వడానికి ఇబ్బంది అనిపించిందో మరి ఏమనిపించిందో తెలియదు. కానీ ఆయన తిరుమలకు పోకుండా ఏదో కిందనే కూర్చొని రాజకీయాలు చేస్తున్నాడు. కానీ ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రంలో హిందువులు కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఎవరి ఆత్మాభిమానాలు వాళ్ళకు ఉంటాయి. అందరి ఆత్మాభిమానాలు దెబ్బతినకుండా ఎవరికైతే ఏదైతే వాళ్ళు పా వాళ్ళు స్వీకరించేటువంటి మతం ఏదైనా కావచ్చు, కానీ మా వాళ్ళు ఏమడిగారు, మీరు డిక్లరేషన్ ఇచ్చి పోండి అని చెప్పారు. కానీ ఆయనే కాలినడకన వస్తున్నాడు, రాలేకపోయినాడు. మరి ఎందుకో అది జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. కల్తీ నెయ్యి పైన రకరకాలమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. దానిపైన మా ముఖ్యమంత్రి సిట్టు అధికారులను నియమించడం జరిగింది. నిజ నిజాలన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ రోజు ప్రవర్తించాడన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఈనాటికి కూడా అందరం కూడా శిరస వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అవకాశాలు మళ్ళా పునరావృతం కాకూడదు. ఎందుకంటే రాజకీయాలు వేరు, మతాలు వేరు. కాబట్టి ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు ఉన్నా కానీ హిందువులకు, ముస్లింలకు, ఏదో మైనార్టీలకు, క్రిస్టియన్లకు అందరికీ పైన ఒక ఒక లేనిపోయినటువంటి ఆరోపణలు సృష్టించాలి అని చూస్తున్నాడు అనేది నా అనుమానము. ఎందుకంటే ఈ విధమైనటువంటి సంస్కరణ మంచి మంచి పద్ధతి కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఉంటే సమాజంలో ఒక మంచి వ్యక్తిగా, ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖం చూసే నీకు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటు ఇచ్చారు. కానీ ఈరోజు నువ్వు ఒక మంచి అసమర్థ ఒక అసమర్థమైనటువంటి నాయకునివి, ఇంట్లో కూర్చుంటే బయటికి రానటువంటి వ్యక్తివే కాబట్టి నిన్ను కేవలం ఇంటికే పరిమితం చేశారు. పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు పక్కకు వారాయన అని చెప్పినారు. కాబట్టి నీకున్నటువంటి స్థాయి అది. నీ స్థాయి నువ్వు ఒకసారి ఆలోచించుకొని ఈరోజు కేవలం ప్రతిపక్ష హోదా లేకుండానే ఒక పులివెందుల శాసనసభ్యునిగా ముని నిలిచిపోయినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో అవసరం వచ్చింది కదా అని చెప్పేసి ఎవరు అడిగినారో మళ్ళీ ఈ తాలూకాలో వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులలో గుళ్ళు శుభ్రం చేసిపోతున్నారు. మిమ్మల్ని శుభ్రం చేసి పంపించినారు నాయన, మళ్ళీ మీరెందుకు వస్తున్నారు? మీరు రావాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనీసం గుళ్ళను తాకేటువంటి అర్హత కూడా మీకు లేదు. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఏదైతే ఈ రాష్ట్రం సుభిక్షంగా అన్ని విధాలా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారి నాయకత్వంలోనే పనిచేస్తున్న ప్రతి కార్యకర్త అందరూ కూడా ఈరోజు ఆత్మాభిమానం దెబ్బతినకుండా అందరూ కూడా మంచి కృషి చేసి ఆనాడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో తారీఖున మంచి రిజల్ట్ ఇచ్చారు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా శిరస వహిస్తున్నారు. మీరు ఈ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. మీరు గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు కేవలం మీ పబ్బం గడుపుకోవడానికి తిరిగారు తప్ప ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నందికొట్కూరు పైన చిత్తశుద్ధి లేదు. కేవలం ఏదో డబ్బు ఉంది, మేము వచ్చినాము, రాజకీయం చేసినాం, పోతామంటే కుదరదు. ఖచ్చితంగా మిమ్మల్ని తరిమి కొట్టారు. అక్కడే ఉంటే మంచిది. మిమ్మల్ని ఎవరే వచ్చి నందికొట్కూరు నియోజకవర్గంలో వచ్చి దేవుళ్ళను అడిగి శుభ్రం చేస్తారని చెప్పి ఎవరేం పిలిచలేదు. కానీ అపవిత్రమైంది మీరు, మీ జగన్మోహన్ రెడ్డి. ముందు మీ జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే ఆయన ముందు ఒక మనిషిగా మార్చండి, ఎదుటి వారిని గౌరవించే విధంగా ఒక మంచి లీడర్గా తయారు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.